సోమవారం నాడు శివాభిషేకం అత్యంత శ్రేయస్కరం. శివుడికి అభిషేకం వేటితో చేస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆవు పాలు సర్వసుఖాలు కలుగుతాయని నమ్మకం, దీర్ఘాయువు ఇస్తుంది. ఆవు పెరుగు ఆరోగ్యం, బలం సమకూరుతాయి, సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్యం పెరుగుతుంది. చెరుకు రసం దుఃఖం తొలగిపోతుంది. తేనె తేజస్సు పెరుగుతుంది. భస్మజాలం పాపాలు తొలగిపోతాయి. సుగంధోదకం పుత్ర సంతోషం కలుగుతుంది. పుష్పోదకం స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వజాలం ఆనందం వెల్లివిరుస్తుంది. నువ్వుల నూనె మృత్యుదోషం తొలగిపోతుంది. రుద్రాక్షోదకం ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. సువర్ణ జలం దరిద్రం తొలగిపోతుంది. అన్నాభిషేకం సుఖజీవనం. ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి. నారికేళ జలం సర్వసంపద వృద్ధి చెందుతుంది. ఖర్జూర రసం శత్రునాశనం. దుర్వోదకం అంటే గరిక జలం ఆర్థికాభివృద్ధి. ధవళోదకం శివుడికి దగ్గరవుతారు. గంగోదకం సర్వసమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలం రాజసం. నేరేడు పండ్ల రసం నిరాశ తొలగిపోతుంది. నవరత్న జలం గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండ్ల రసం దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. పసుపు కుంకుమ మంగళప్రదం. విభూతి కోటి రెట్ల ఫలితం దక్కుతుంది.